హాయ్ అండి, ఈ వీడియో అబ్బాయిలు కనుక చూస్తూ ఉంటే మీ వైఫ్కి కానీ సిస్టర్కి కానీ ఈ వీడియో తప్పకుండా షేర్ చేసేయండి. చాలామంది ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో విపరీతమైన పెయిన్ వస్తూ ఉంటుందండి, అసలు తట్టుకోలేరు. అలాంటి వాళ్ళకి ఈ లిక్విడ్ తాగారు అంటే మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. ఇది తాగిన 5 నుంచి 10 నిమిషాల్లోనే మీకు ఎంతటి కడుపులో నొప్పి అయినా సరే పీరియడ్స్ టైంలో వచ్చేది త్వరగా తగ్గిపోతుందండి. దీనికోసం గిన్నెలో 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 7-8 లవంగాలు, ఒక స్పూను ధనియాలు వేసేసుకొని వీటిని బాగా సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి అండి. ఇవి మరుగుతూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కూడాను వస్తుంది. వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని ఇలా తాగగలిగితే తాగండి, లేదా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీ వేసుకొని మిక్స్ చేసుకొని పీరియడ్స్ టైంలో ఉదయం సాయంత్రం ఇలా తీసుకున్నారు అంటే మీకు ఎంతటి కడుపుల నొప్పి అయినా సరే ఈజీగా తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.